హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ గజ్జలు చేస్తుంది.
హాయ్ అందరికీ, welcome to our channel home made recipes by Rajitha. ఇక్కడ మేమైతే ఈరోజు గరిజలు అయితే చేస్తున్నామండి. sankranthi ఫెస్టివల్ కదా, పండగకి అయితే నేను ఇంటికి వెళ్ళలేదు. నాకు కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఇంకా ఎందుకులే వెళ్ళడము, ఇక్కడే ఉందామని చెప్పేసి, సో అందుకని చెప్పేసి నేనైతే ఈ ఇయర్ అయితే ఇంటికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను. ఇంకా ఇక్కడే ఉన్నాను కాబట్టి ఈరోజు పండగ కదా, ఇంకా ఏదో ఒకటి అంటే ఇట్లా మా సైడ్ అయితే అప్పాలు చేసుకుంటాం కదా, ఇట్లా ముకుడు పెట్టాలి అని అంటే స్వీట్ చేద్దామని చెప్పేసి గర్జలు అయితే చేద్దామని అనుకున్నాం. మా పాపని అయితే మమ్మీ గర్జలు చేద్దామని చెప్పేసి అనింది. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే ఆబ్వియస్లీ ఇంకా అమ్మ వాళ్ళైతే కంపల్సరీ మనకైతే అప్పాలు పంపిస్తారు. ఇంకా పంపిస్తా అమ్మ పంపిస్తా అని చెప్పింది. కానీ ఇంకా ఈరోజు పండగ కదా, పిల్లలకి పండగ ఫీలింగ్ రావాలని చెప్పేసి నేనైతే ఇంకా ఇవైతే చేద్దామని స్టార్ట్ చేసినాము మా పాప నేను. ఇక్కడనైతే నేను రెండు గ్లాసుల గోధుమ పిండి, రెండు గ్లాసులు, ఒకటి గ్లాసు గోధుమ పిండి, ఒక గ్లాస్ మైదా పిండి తీసుకొని సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి వాటర్తో దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా పిండిని అంతటిని కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. ఈ పిండి బాగా గట్టిగా ఉండకూడదు, అలానే బాగా మెత్తగా కూడా ఉండద్దు, కొంచెం మీడియం స మీడియంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక ముప్పావు గ్లాస్ అయితే నువ్వులైతే తీసుకున్నాను, వేయించి పెట్టుకున్నాను. ఇవి కొంచెం చల్లారబెట్టాను. చల్లారిన తర్వాత వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా బాగా అంటే ఒక్కటేసారి పట్టకుండా మెల్లిమెల్లిగా ఆగుకుంటూ పడితే కొంచెం అది ముద్దలా కాకుండా మనకి కొంచెం పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఈ నువ్వులు ఈ నువ్వుల పిండిలో ఇప్పుడు నేను తీసుకున్నా కదా ముప్పావు గ్లాసు నువ్వులు తీసుకుంటే ముప్పావు గ్లాసు బెల్లం తురుము అనమాట. ఇక్కడ బెల్లం తురుము నా దగ్గర ఆల్రెడీ ప్యాకెట్ ఉంది, అదైతే తీసుకొని ఇందులో మిక్స్ చేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు మనకు గర్జల్లోకి స్టఫింగ్ అయితే రెడీ. మా పాప చూడండి ఇక్కడ సూపర్ ఉందంట తను అంటుంది. ఇంకా ఇక్కడైతే ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. పది నిమిషాలు ఈ పిండి నానిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే మనం చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలి, మనకి ఏ సైజులో కావాలో గరిజెలు ఆ సైజు పూరి అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పూరి అయితే చేసుకోండి. ఇక్కడ పూరి చేసుకున్న తర్వాత మనం గరిజె గరిజెల చెక్క ఉంటుంది అన్నమాట, గరిజెల పీట ఉంటుంది కదా, అందులో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ వరకు అయితే నువ్వులు పెట్టిన స్టఫింగ్ అయితే తీసుకుంటున్నాను, నువ్వుల పొడిని. ఇప్పుడు ఈ పూరి చుట్టూ తడి చేసుకోవాలన్నమాట, ఎందుకంటే అది మనకి బాగా బయట మన స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత నా దగ్గర గర్జెల చెక్క లేదన్నాను కదా, సో ఇట్లా గర్జెలు గీరే స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. మనకి ఇంకా ఇట్లా గర్జెలు అయితే రెడీ అయిపోతాయి. ఇట్లా అన్నీ చేసుకొని పెట్టుకొని ఇంకా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇంకా ఈ గర్జెల్ని ఇట్లా అల్లుతారు కూడా చేయితోటి, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ మా పాప అయితే మమ్మీ నాకు కూడా నేర్పించవా అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా ఆడపిల్లలు కదా నేర్చుకోవాలి అని చెప్పేసి చిన్న చిన్నగా పనులైతే మా పాప బాగా చేస్తుందండి. నిజంగా మా పాప అంటే ఎవరి పిల్లల గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకోవడం అని కాదు, మా పాప అయితే రియల్గా ఏదైనా పని చెప్తే వెంటనే నేర్చేసుకుంటుందండి. అదైతే నాకు మంచిగా అనిపిస్తుంది. నేను పూరీలు చేస్తుంటే ఇట్లా చేస్తుంటే మమ్మీ నువ్వు పూరీలు చేసి ఇచ్చేసేయ్ అని చెప్పేసి అందులో స్టఫింగ్ మొత్తం తనే ఫిల్ చేసిందండి. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఈ ఏజ్లో అయితే నేను నాకు అసలు ఇవి చేయడమే రాదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్న. మా పాప చూడండి అసలు తనే అదిగో ఆ పూరీలో మొత్తం స్టఫింగ్ పెట్టేసి ఒక్కసారి చూపించాను అంతే. ఇంకా తనే ఎంత బాగా కట్ చేస్తుందో ఒకసారి చూడండి. అసలు నాకైతే చాలా ముచ్చటేసింది, మంచిగా అనిపించింది. ఇంకా తను అన్నీ నేను పూరీలు చేస్తుంటే తను అన్నీ చేసి పెట్టేసింది. నాకైతే మస్తు హెల్ప్ చేసిందండి మా పాప. ఇట్లా స్టఫ్ పూరీలు చేసి గర్జెలు గర్జెలు చేసాం కదా, ఒక కొంచెం పిండి అయితే మిగిలింది. సో ఇలా ఆ పూరీల్ని ఇట్లా చపాతీలాగా చేసి ఇట్లా కట్ చేసుకొని అందులో వేయించుకుంటే మనకి నమ్కీలాగా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకైతే చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే మేము ఆయిల్ హీట్ చేసేసి ఈ గర్జలను అయితే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేస్తున్నాము. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే తొందరగా కలర్ వచ్చేస్తే అవంతా మాడిపోతే బాగుండవు. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా రెండు వైపులా కూడా చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే మనకి గర్జెలు అనేటివి ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు నేను నమ్కీలు అన్నాను కదా, ఇక్కడ చిన్న చిన్న కట్ చేశానని, వాటిని కూడా ఈ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇట్లా ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెట్టేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇక్కడ ఇవైతే చాలా చాలా బాగుంటాయి, పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఇవ్వచ్చు. ఇట్లా ఇందులో కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం కారం కొంచెం ఉప్పేసి ఇట్లా మొత్తం మిక్స్ చేయండి.
చూడండి బా
వావ్, సూపర్. ఇదిగోండి మా పాప చాలా హెల్ప్ చేస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంకా చూడండి ఇక్కడ మా గరిజలు అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇక్కడ నమ్కీస్ చేశాను కదా, ఇంకా మా పిల్లలకైతే ఫుల్ నచ్చేసాయి. ఇంకా వాళ్ళైతే మంచిగా తింటున్నారు. చూడండి ఒక గరిజ నేను చూపిస్తాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇట్లా బెల్లంతో చేసుకుంటే అసలు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో మాకైతే చాలా నచ్చినాయి, మా పిల్లలకు కూడా నచ్చినాయి. వాళ్ళైతే మమ్మీ మంచిగా అనిపించింది మమ్మీ ఇట్లా అప్పాలు చేసుకుంటే అని చెప్పేసి వాళ్ళైతే.
Watching this. Thank you for watching this video.
Okay.
Bye.
ఇప్పుడు గరిజలు అయితే ప్రిపేర్ చేసాం కదా. మా పిల్లలు అన్నారు, మా మా పిల్లలకైతే కారపూస అంటే చాలా ఇష్టం. అంటే ఒక్కో సైడ్ ఒక్కోలాగా పిలుస్తారు, జంతికలు అంటే. మా సైడ్ మా తెలంగాణ సైడ్ అయితే మేము కారపూస అని అంటాము. అది శనగపిండితో చేసుకుంటాం. ఇట్లా శనగపిండి, కొంచెం బియ్యం పిండి, కారం, ఉప్పు, నువ్వులు, కొంచెం ఓమ వేసి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా కారపూస గొట్టం ఉంటుంది కదా, అదే ఇందులో పెట్టేసి పిండిని ఇట్లా మేమైతే ఆకుల్లో పెట్టుకుంటాము. ఇట్లా సేమ్ మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో పెట్టేసుకొని వీటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక టూ గ్లాసెస్ వరకు శనగపిండి ఉన్ను కొంచెం బియ్యం పిండి తీసుకొని నేనైతే ఈ కారపూసనైతే ప్రిపేర్ చేసిన. మా పిల్లలకైతే ఫుల్ ఇష్టం. ఇట్లా కొంచెం గోల్డెన్, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ కాదు, కొంచెం ఎల్లోయిష్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకుంటే అవి మళ్ళీ కొంచెం వేడికి చల్లారిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ అవుతాయి. సో అలా అయితే చేసుకున్నాము. కారపూస చేసిన తర్వాత మురుకులు అయితే చేస్తున్నాను. ఇవైతే బియ్యం పిండితో, ఇవి కూడా ఒక టూ గ్లాసెస్ వరకు అయితే చేసుకున్నాము. ఈ మురుకుల్ని కూడా అన్నీ పెట్టేసుకొని వీటిని కూడా డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాము. సో ఈ విధంగా అయితే bhogi రోజు నేనైతే పిల్లల కోసం కారపూస, మురుకులు, గరిజలు అయితే చేశాను. ఇంటి దగ్గర నుంచి కూడా అమ్మ వాళ్ళు పంపిస్తారు. కాకపోతే పండగ రోజు అప్పాలు చేసుకోవాలని చెప్పేసి నేనైతే చేసిన. మా పిల్లలైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు, మంచిగా అనిపించింది మమ్మీ అని చెప్పేసి అన్నారు. సో మీరేం అప్పాలు చేసుకున్నారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో. ఈ విధంగా అయితే అప్పాలు అయితే చేసుకున్నాం. కానీ ఇంటికి వెళ్ళినందుకైతే నాకైతే మస్తు బాధ అనిపించింది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వెళ్తాను, కాకపోతే ఈ ఇయర్ హెల్త్ కొంచెం అన్ఈజీగా ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. Thank
Thank you for watching this video.
Don't forget subscribe my channel. Thank you. Bye. Happy Sankranti.